Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లకు 3 డిఏలు, 3 సరెండర్ లీవులు గురించిన సమాచారం, 30% IR మరియు 11వ PRC గురించిన సమాచారం. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల విషయంలో మౌనం వహిస్తోంది. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు వారి పిల్లల వివాహాలు, ఇంటి నిర్మాణము, భవిష్యత్తు అవసరాలకు వారు దిక్కులు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. 2 ఏళ్లు గడుస్తున్నా కూడా వీరి విషయం మీద పురోగతి పడినట్లయితే లేదని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు అందరికీ అందని ఆర్థిక ప్రయోజనాలు, ప్రతి ఉద్యోగికి 40 లక్షల రూపాయల పైగా బకాయిలు, రెగ్యులర్ ఉద్యోగులకు అందని 3 సరెండర్ లీవులు, 11వ PRC లేదు, IR ఊసే అసలే లేదు. ప్రభుత్వం ఏర్పాటయ్యాక 3 డిఏలు పెండింగ్. త్వరలోనే పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తున్నట్లు ఉద్యోగ సంఘాలు అయితే తెలియజేశాయి. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల ఆర్థిక ప్రయోజనాలను చెల్లించడంలో కూటమి ప్రభుత్వం చొరవ చూపడం లేదని, పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ అందక ఇబ్బంది పడుతున్నారని, పెండింగ్లో ఉన్న 3 డిఎల్లో ఒక్కటి కూడా చెల్లించకపోవడం ఎంతవరకు సమంజసం అంటున్నారు. ఉద్యోగులకు వెంటనే మధ్యంతర భృతి ఇవ్వాలని, పెండింగ్ ఆర్థిక ప్రయోజనాలు రాబట్టుకునేందుకు ఉపాధ్యాయ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జి హృదయరాజు గారు అయితే ఓ ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఇక ఏపీ ప్రభుత్వ తీరు పట్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోందని, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తమకు ఏదో జరిగిపోతుందని భావించినా కూడా 10 నెలలైనా అనుకున్న స్థాయిలో ప్రయోజనాలు లేకపోవడంతో గుర్రుమంటున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లకు 1వ తేదీన వేతనాలు మరియు పెన్షన్ ఇవ్వటం మినహా ఆర్థిక ప్రయోజనాలకు మోక్షం లభించని పరిస్థితి. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు దాదాపుగా 30,000 కోట్ల రూపాయల వరకు ఉండగా, 2 నెలల క్రితం రాష్ట్రం మొత్తానికి 1,300 కోట్లు, అదేవిధంగా ఇటీవల మరో 6,200 కోట్లు మాత్రమే విడుదల చేసింది. ఈ 6,200 కోట్లలో కూడా 2,300 కోట్ల రూపాయలు సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్కే సరిపోవటం గమనార్హం. ఇక ఉమ్మడి జిల్లా విషయానికి వచ్చినట్లయితే 2,000 కోట్ల రూపాయల బకాయిలు పేరుకోపోయాయి. ఇందులో 300 కోట్ల రూపాయలు మాత్రమే ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఏమైనా చేసిందా అంటే అప్పట్లో 6-7 నెలలు కూడా అంతవరకు పట్టించుకున్నటువంటి దాఖలా లేవు. ఆ తర్వాత ఉద్యోగుల్లో అసంతృప్తి అధికమవుతుండటంతో సంక్రాంతి సమయంలో ఒక 1,300 కోట్ల రూపాయలను విడుదల చేసింది. అరకొరగా నిధులు విడుదల చేయటం, బకాయిలు పేరుకోపోతుండటంతో ఉద్యోగుల్లో అసంతృప్తి రగులుతోందని ఈ నేపథ్యంలో మళ్ళీ 6,200 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇందులో ఈ 6,200 కోట్ల రూపాయల్లో ఏపీజీఎల్ఐ బకాయిలకు 1,000 కోట్లు, జీపీఎస్ బకాయిలకు 2,500 కోట్లు, సిపిఎస్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్ కోసం మరో 2,300 కోట్ల రూపాయలను అయితే సర్దుబాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మిగతా మొత్తాలను కూడా చెల్లించాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు.